ఇంకొకటి మేడం, రెండో విషయం తీసుకుంటే మనం ఆహ్, జనసేన తెలుగుదేశం పార్టీ రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్స్‌లో పొత్తులో వెళ్తున్నారు. దానికి టీడీపీ ఆహ్, టీడీపీ అండ్ జనసేనకి బీజేపీ కూడా కలిసి వస్తున్న పరిస్థితి. కానీ బీజేపీ కలిసి వస్తున్న వేళ జనసేనకి కొన్ని సీట్లు తగ్గిన మాట వాస్తవమే. ఎందుకంటే జనసేనకి ఇరవై నాలుగు అసెంబ్లీలు, దాంతోపాటు మూడు పార్లమెంట్లు వస్తాయి ఇచ్చారని చెప్పి పవన్ కళ్యాణ్ స్వయంగా ప్రకటించారు. దానికి సంబంధించి ఐదు ఐదుగురు సభ్యులను కూడా వాళ్ళు ఆహ్, వాళ్ళు అనౌన్స్ చేశారు. కానీ Harirama Jogaiah ఎవరైతే ఆహ్, కాపు సామాజిక వర్గం ఏదైతే దానికి సంబంధించిన Harirama Jogaiah పవన్ కళ్యాణ్కి ప్లస్సా మైనస్సా అన్న పరిస్థితి ఉంటుంది. అంటే ఆయన కూడా ఈరోజు మాట్లాడుతూ ఇరవై ఈ రోజున సభ జరుగుతుంది, నా డౌట్స్కి ఏదైతే క్లారిటీ రాకపోతే నేను కార్యాచరణ ప్రకటిస్తాను అంటే ఇండైరెక్ట్గా Harirama Jogaiah పవన్ కళ్యాణ్కి బెదిరిస్తున్నాడా లేకపోతే పవన్ కళ్యాణ్కి కాపులకి సపోర్ట్గా ఉన్నాడని అర్థం కాని పరిస్థితి. దీని మీద మీ విశ్లేషణ ఏంటి?
అలాంటి ప్రాబ్లమే కాని ఉంటే ముద్రగడ గారు గారు లాంటి వాళ్ళు ఇంకా ఉన్నారు. అదే సామాజిక వర్గంకి చెందిన వాళ్ళు, లీడ్ చేసే వాళ్ళు ఇంకా ఉన్నారు.
అవును, లీడ్ చేశారు వాళ్ళు.
అదే ప ఇది అదే అంతెందుకండి, తెలుగుదేశంలో కూడా ఉన్నారు ఆ సామాజిక వర్గం వాళ్ళు, తెలుగుదేశంలో కూడా ఉన్నారు.
అవును.
పవన్ కళ్యాణ్ గారికి తెలియని విషయం ఏమీ లేదు. ఆయన పార్టీ పెట్టి చాలా సంవత్సరాలుగా రన్ చేస్తున్నాడు. ఆయనకి అవగాహన ఉంది. ఆయన ఆయన స్ట్రాటజీ ఏంటనేది ఆయనకి తెలుసు.
తెలుసు.
ఆయన స్థాయి ఎంతవరకు ఉంటది, మన స్టామినా ఏంటి, మనమేంటి అనే దానికి ఒక అవగాహన ఉంటది.
అవును.
సో ఆయనకి తెలిసినంతగా Harirama Jogaiah గారి భుజాన్ని, ఇప్పుడు Harirama Jogaiah గారిని చూసి జనసేన పుట్టలేదు కదా, జనసేన పుట్టింది పవన్ కళ్యాణ్ గారి గురించి.
అవును. అవును.
సో అలాంటప్పుడు జన పవన్ కళ్యాణ్ గారికి ఎట్లా తీసుకుంటే రైట్ డెసిషన్ అనేది ఆయనకి అవగాహన ఉంది.
అవును.
సో అది కాకుండా లాస్ట్ ఎలక్షన్ లో పర్సంటేజ్ ఓట్లే కానీ ఎమ్మెల్యే సీట్లు వచ్చినా ఇది లేదు కాబట్టి సో ఆయనకి తెలుసు ఎట్లా మనం వెళ్ళాలి, ఎలా ముందుకెళ్ళాలి, ఫ్యూచర్ అంతా ఎలా నిలబెట్టుకోవాలి పార్టీని గురించి ఆలోచిస్తారు.
అవును.
కానీ నేను ఈయన చెప్పినట్టు ఈయన ఒక రకంగా మనం చూస్తుంటే ఈయనకేమో జగన్కి సపోర్ట్ చేస్తున్నాడా, లోపకారితనం ఒప్పందం ఏమైనా ఉందా, ఇవన్నీ ఏమో అర్థం కాదు.
<chuckles> ఇవన్నీ
అంటే ఊళ్ళో రెచ్చగొట్టే ధోరణిలో మాట్లాడటం మూలాన మొత్తం డిస్టర్బ్ అవుతుందనే దాన్ని ఆలోచించలేకపోతున్నారా?
అవును.
ఈ రెచ్చగొట్టే మాటల మూలన డిస్టర్బ్ అవుతుంది కదండి పార్టీ కేడర్.
అవును.
కానీ ఇంకా పెద్దవాళ్ళు, ఆయన అనుభవజ్ఞులు, ఆ ఆయన ఇది వరకు రాజకీయాల్లో ఎప్పటి ఎన్నో సంవత్సరాల అనుభవం ఉన్న వ్యక్తి కనుక ఆయన ప్రజలకి కానీ ఆ పార్టీ ప్రజలకి ఎందుకంటే పార్టీ కేడర్కి ఇంపార్టెంట్.
అవును.
సో నువ్వు ఇచ్చే మెసేజ్ ఇస్తే, మంచి మెసేజ్ ఇస్తే పార్టీ స్ట్రాంగ్ అవుతుంది. నువ్వు ఇలాంటి ఇవి లేపావనుకోండి, లేనిపోని అనుమానాలు రెచ్చగొట్టే వ్యాఖ్యలు చేస్తే పార్టీ దెబ్బతింటది, జనసేన పార్టీకి దెబ్బతింటది.
అవునండి.
అది ఆహ్, పవన్ కళ్యాణ్ గారు ఆలోచించి ఆయనకి కావాల్సింది ఆయన తీసుకున్నారు.
తీసుకుంటారు.
ఆయన సాటిస్ఫాక్షన్‌గా ఉన్నారు. ఉన్న క్యాడర్ కూడా ఇప్పుడు మేము మొత్తం నే- నేనే ఉంటాను అని అనుకుంటే చేయగలిగే స- ఉండాలి.
చేయలేరు.
ఇప్పుడు మనం లాస్ట్ వాళ్ళు చూసారు, లాస్ట్ ఎలక్షన్ లో రెండు ఎలక్షన్ లో వాళ్ళు చూసుకున్నారు వాళ్ళ ప- ఇదేంటి అనేది.
కాదండి, దగ్గర దగ్గర వాళ్ళు నూట యాభై దాకా సీట్లు పోటీ చేస్తే దాంట్లో ఒక్క సీటు గెలిచిన పరిస్థితి.
ఆ!
ఈ ఈ వీటిని చూసి కూడా పాఠాలు నేర్చుకోలేకపోతే అది రియాలిటీకి చాలా దూరంగా ఉన్నారనుకోవచ్చు కదా.
ఆ! కానీ పవన్ కళ్యాణ్ గారు లేరు కదా!
లేరు. ఆయన ఆయనకి తెలుసు.
ఆయనకి తెలుస్తుంది గ్రౌండ్ లెవెల్ ఏంటి, ప్రియా అది ఏంటి అనేది ఆయనకి అర్థమవుతుంది.
అవును. అవును. నిన్న ఈ నిన్న నిన్న నేను ఒక వీడియో చూసాను. బొలిశెట్టి శ్రీనివాస్ గారు ఎవరైతే ఉన్నారో ఆయన మాట్లాడు అసలు ఏదన్నా ఇప్పుడు గెలవాలంటే మన సత్తా ఏంటి అని తెలుసుకోవాలి. ఒక్కడు రాడు, మీటింగ్‌కి రారు. ఏదైనా డబ్బులు పెట్టాలన్నా గానీ ఎవరు ఉండరు. ఏదైనా చేద్దామన్నా గానీ ఉండదు. పోయినసారి ఎలక్షన్స్‌లో మనం దెబ్బతినున్నాం. కాబట్టి దీన్ని జాగ్రత్తగా ఉన్న ఇరవై నాలుగులోనే ఇరవై నాలుగు గెలిపించుకొని హ్మ్.
ఉన్న వాటిని గెలిపించుకొని మినిస్ట్రీస్ తెచ్చుకోగలిగి రేపు పొద్దున వాళ్ళ పార్టీ స్టాండ్ అయ్యేటట్టు వాళ్ళు చూ- ఆయన ప్లానింగ్ అలాగే ఉందనుకుంటున్నా.
ఆ! చూసుకోవాలి.
పవన్ కళ్యాణ్ గారు ఆలోచన విధానం మనం ఎక్కువ సీట్లు తెచ్చుకుందాం, రేపు పొద్దున మనం మేము ఇప్పుడు రాజ్యసభ కూడా వాళ్ళు తీసుకున్నట్టున్నారు కదా, పార్లమెంటరీ ఎలక్షన్ కూడా రేపు సారీ ఆ రేపు పార్లమెంటరీ ఎలక్షన్ లో కూడా మూడు పోటీ చేస్తున్నారు.
హ్మ్. తెచ్చుకుందాం. హ్మ్. పార్లమెంట్ కూడా మూడండి. మూడున్నాయి. మ్ మూడు పార్లమెంట్ స్థానాలున్నాయి.
ఆ పోటీ చేస్తున్నారు. ఆయన స్థిరమైన నిర్ణయాలే తీసుకుంటున్నారు. కాపోతే ప్రతి పార్టీకి కోవర్ట్లు ఉంటారనేటట్లు డిస్టర్బెన్స్ క్రియేట్ చేయటం, సో క్యాడర్ ని కి ఏమీ అర్థం కాకుండా కొంచెం రోజులు డిస్టర్బెన్స్ క్రియేట్ చేస్తాం ఎలక్షన్ బిఫోర్.
హ్మ్. హ్మ్.
సో ఇదంతా జగన్ చేసే స్ట్రాటజీ కూడా ఉంటాయి కదా.
హ్మ్.
ఆ వైసీపీ కూడా ఎంతో అంత కొంచెం ఆర్జం వేస్తుంది కదా.
అవును.
సో అది దాని మూలాన జరిగే పనే ఇది. కానీ ఆ తప్పకుండా వాళ్ళందరూ అర్థం చేసుకుంటారండి. పవన్ కళ్యాణ్ గారు చెప్తూనే ఉంటున్నారు, ఆయన మన నేను కరెక్ట్ డెసిషనే తీసుకున్నాను, కొంచెం ఆలోచించండి మీరందరూ కూడా, మనకు పార్టీ ఇంపార్టెంట్, దాని తర్వాత మనం గవర్నమెంట్ కూడా మనం మంచి గవర్నమెంట్ రావాలి అనే ఆలోచనతో ఆయన ఉన్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
తప్పకుండా అందరూ కలిసే పనిచేస్తారు.
Okay madam. ఇంకొకటి కూడా మన సర్వేలు చూసుకుంటే నిజంగా వైసీపీకి షాక్ అని చెప్పాలి. కొడాలి నాని గుడివాడలో ఓడిపోతాడు ఇరవై వేలతో అని చెప్పి ఆహ్, కొడాలి నానికి సంబంధించి.
హ్మ్.
గన్నవరంలో అయితే వల్లభనేని వంశీ ఓడిపోతాడు.
హ్మ్.
అసలు రోజాకైతే లేని పరిస్థితి.
ఇంకా వీళ్ళకి ఎవరికి సీట్లు కన్ఫర్మ్ అవ్వలేదు కదండి.
ఆ! నా? ఏ ఆహ్, అంటే సీట్లు కన్ఫర్మ్ కాకపోయినా మేమే పోటీ, మన సీట్లు కన్ఫర్మ్ కాలేదని మీడియా చెప్తుంటే ఎవరు చెప్పారు?
హ్మ్. హ్మ్.
అక్కడ వంశీ చేస్తాడు, ఇక్కడ నాని నేను చేస్తాను.
హ్మ్.
ఆ! మీకెవడు చెప్పాడు అన్నట్టుగా మాట్లాడారు. ఓకే.
హ్మ్.
ఒకవేళ ఇచ్చినా గాని సర్వేలు చూస్తుంటే ఇచ్చినా గాని టీడీపీ అంటే మీరు ఎలా చూస్తారు?
హ్మ్. హ్మ్.
గుడివాడ లాంటి ఒక నాలుగు సార్లు వరుసగా గెలిచిన వ్యక్తి కూడా ఓడిపోబోతున్నాడంటే టీడీపీ టీడీపీ ఎలా ఎలబోతుంది? జనసేన ఆ వేవు హ్మ్, మొత్తం అన్ని రాష్ట్ర వ్యాప్తంగా ఉందంటారా?
డెఫినెట్‌గా ఉంటదండి. నాని గారిది ఎస్పెషల్లీ చెప్తున్నారు కాబట్టి చెప్తున్నా.
హ్మ్. హ్మ్.
నాని గారిది ఇన్ని సంవత్సరాలు భాష ఒక విధం.
హ్మ్. హ్మ్.
ఈ ఐదేళ్లలో వచ్చిన భాష ఇంకొక రకం.
హ్మ్.
చ- ఆయన ఒక ఎమ్మెల్యే, ఒక హోదా కలిగిన వ్యక్తి, ఒక మినిస్టర్గా ఉన్నారు. మీకు వచ్చిన అవకాశాలు అంటే బాబు గారినే కానీ పార్టీలో ఉన్న వ్యక్తుల్ని తిడితే నేను రాజకీయంలో ఉండగలుగుతాను, నాకు అప్పుడే మినిస్ట్రీ ఉంటదనేది ఆయన అవకాశాల కోసం మనుషుల్ని తిట్టటము, రాజ రాజకీయంగా ఉండి మనుషుల్ని తిట్టటం చేశాడు. అది ప్రజలందరూ ఈ ఫైవ్ ఇయర్స్ లో ఆయన చేసిన మాట్లాడిన మాటలు కానివ్వండి, ఎవరు మర్చిపోలేనిది.
అవును.
నువ్వు ఎన్ని సంవత్సరాలు ఆరు సార్లు సీఎం అయినా ఏడోసారైనా ఓడగొడతారండి. మన బిహేవియర్ సరిలేదు అనుకుంటే, మన పద్ధతులు సరిలేదు అనుకుంటే ఏడోసారైనా ఓడగొడతారు. అదేం పెద్ద విషయం కాదండి. ప్రజల్లో అవేర్నెస్ వచ్చింది. ఎందుకంటే మాట్లాడిన మాటలు, చేసిన పనులు, ఆ లాంగ్వేజెస్ అదంతా ఎవరికి మనం రెస్పాన్సిబిలిటీ చెప్పండి? ఒక రాజకీయ నాయకుడు కూడా ప్రజలకి మనం రెస్పాన్సిబిలిటీ ఉండాలి. నువ్వు ప్రజలకు నువ్వు ఇచ్చే భాష ఏంటి, నువ్వు మాట్లాడే మాట ఏంటి, నీ మూలాన రేపు వచ్చే రాజకీయంలో ఇంకా వచ్చే నెక్స్ట్ జనరేషన్ కూడా ఇది నేర్చుకుంటుందా? ప్రతి వాళ్ళు ఆలోచిస్తారండి, ఇది కరెక్ట్ కాదు. నీకు అవకాశాల కోసం ఇంకొకళ్ళని తిట్టడము, ఇంకొకళ్ళని సంతోష పెట్టడం కోసం ఇంకొకళ్ళని తిట్టాల్సిన అవసరం లేదండి. సో ఇప్పుడు చెప్తాడండి, ఇప్పుడు జగన్ చెప్పాడు, చేసావు, రేపు పోద్ది నీకు పార్టీలో, నువ్వు గెలవవు. సో తర్వాత నీ పరిస్థితి ఏంటి? ప్రతి వాడు ఎవడైనా ఉన్నప్పుడు ఆడాడు, ఇప్పుడు ఏమైంది అంటారు.
అవును,
ఉన్నప్పుడు రేంజ్ లో ఆడాడు, నోటి దూలతో మాట్లాడాడు, ఇప్పుడు ఏమైంది అంటారు. అధికారం ఉన్నంతసేపే మనిషి, మా అధికారం పోయిన తర్వాత మనిషి వాల్యూస్ బట్టే ఉంటది కదా వాళ్ళ లైఫ్.